హాయ్ ఫ్రెండ్స్, నేనైతే car driving అయితే నేర్చుకుంటున్నాను. ఇక్కడ ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ ప్లాట్ల దగ్గర అయితే నేను కార్ నేర్చుకోవడానికి అయితే వచ్చాను. హాయ్ చెప్పు డాడీకి, హాయ్ చెప్పు. హాయ్. మా ప్రిన్సీ కూడా నేర్చుకుంటుంది. హాయ్ చెప్పు డాడీకి.
అంతే. ఏం కాదు, 2-3 సార్లు కొడుతుంటే కొడుతుంటే అది వస్తుంది. కొద్దిగా తొక్కు, ఎక్కువ ఏం అవసరం లేదు.
ఇది నేను భయం వేసింది తొక్కాలంటే, నువ్వు చిన్నగా తొక్కమన్నావు.
ఎన్నోసారి ఆన్ ఆఫ్ ఇది? నాలుగోసారా? ఓకే ఓకే, ఏం కాదు. స్టార్ట్ చేయడం అయితే వచ్చింది కదా ఫస్ట్. కాదు అట్లా కాదు, ఇట్లుంది కదా, లెఫ్ట్ సైడ్ గుంజి ఇట్లా ముందుకి. ఓకే, ఇప్పుడు మెల్లగా కాలు ఇది వదులుకుంటూ అది తొక్కు మెల్లగా, అట్లా రానియొద్దు. మెల్లగా తొక్కు, తొక్కుకుంటూ వదులు. రైట్. ఇంకా 2 ఇంచులు వెళ్ళింది కదా బండి అయితే.
అయిపోతుంది.
స్టార్ట్ చేయను, స్టార్ట్ చేయ, ఏం కాదు. కానీ థర్డ్ గేర్ వేసినావు అనుకుంటా. థర్డ్ గేర్ నీకేం చెప్పినా? తొక్కు, క్లచ్ తొక్కు. ఇటు సైడ్ గుంజామని చెప్పిన, లెఫ్ట్ సైడ్ గుంజి ఇట్లా ముందుకి. రైట్. ఇప్పుడు మూవ్ చేయి కాళ్ళు, ఒకటి వదులు, క్లచ్ రిలీజ్ చేయి, ఎక్సలేటర్ తొక్కు. అంతే. రైట్.
ఓకేనా?
స్టీరింగ్ తిప్పు, మెల్లగా తిప్పు, ఎక్కువ తొక్కొద్దు. ఇప్పుడు బండి మూవ్ అయింది కాబట్టి తిప్పు. సేమ్ ట్రాక్టర్ తోలినట్టే
నాకు ట్రాక్టర్ ఏమన్నా వచ్చా?
అంతే.
ఎటు పోవాలి?
ఎటు తిప్పుతావు? లెఫ్ట్ తిప్పు, లెఫ్ట్ లెఫ్ట్ తిప్పు తిప్పు.
ఏం దానికి దాకిస్తే ఏంది?
తీసుకొచ్చి తీసుకొచ్చి
దేనికి దాకిద్దాం అనుకున్నా? స్ట్రైట్కి పోదాం అనుకున్నా.
నాకైతే కార్ మూవ్ చేయడం అయితే రావట్లేదు, ఊరికే ఆగిపోతుంది కార్ అయితే. కిరణ్ అయితే కొంచెం ఓపికతోనైతే నేర్పిస్తుండు. ఫస్ట్ డే అయితే కొంచెం రాలేదన్నమాట మూవ్ చేయడం అయితే. రేపటి నుంచి అయితే పర్ఫెక్ట్గా అయితే నేర్చుకుంటా. మొత్తం నేర్చుకున్న తర్వాత అయితే మీకు చూపిస్తాను నా డ్రైవింగ్.